అందరూ వస్తారా? ఈరోజు వేములవాడ పట్టణం 11వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేందర్ గారి చేతి గుర్తుపైన ఓటు వేయాలని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్, వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈరోజు ఇంటింటా తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రజలకు ఒకటే, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్లు కరెంటు కానీ, ఈరోజు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, 10 లక్షల రూపాయల నుండి ఆరోగ్యశ్రీలో చేర్చడం కానీ, ఇవన్నీ ప్రజలకు వివరిస్తూ, ప్రజలకు ఇవన్నీ చెప్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించడం జరిగింది. వారి నుండి అశేష స్పందన రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి వేస్తాం మేము, రాహుల్ గాంధీ ప్రధాని చేసుకుంటాం. ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ మేము ఆకర్షితులమైనాం. కాబట్టి ఈరోజు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలు అన్ని రకాలుగా, అన్ని రంగాల వాళ్ళు ఈరోజు కోరుకుంటున్న తరుణంలో రాహుల్ గాంధీ జరిగే ఎంపీ ఎలక్షన్లో ప్రధాని అవ్వడం తథ్యం. ఇక్కడ వెలిచాల రాజేందర్ గారు 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.